హలో హాయ్ నమస్తే అండి. బాగున్నారా? నేను బాగున్నాను. వీడియోలు చేయక చాలా రోజులు అయింది. సండే అనేసి ఈ సమ్మర్లో పిల్లలు ఎక్కడ తీసుకెళ్ళలేదు అని చెప్పి నన్ను ట్యాంక్ బండ్ దగ్గరికి తీసుకెళ్ళాను. ఏదో స్నో వరల్డ్ అనేసి బాగానే ఉంది అని అనేసి రేటింగ్ అది వచ్చింది. అందరు చెప్తున్నారు మా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు వెళ్ళిన వాళ్ళందరూ, అందుకనేసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అటు నుంచి అటే వర్షం పడుతుంటే ప్యారడైస్కి వెళ్ళాము. ఫుడ్ తినేసి వెళ్దాము అని చెప్పినని. మేము ఎప్పుడు వెళ్ళలేదు ప్యారడైస్కి. వెళ్ళాము, ఫుడ్ అయితే చాలా బాగుంది. తినేసి మళ్ళీ బయలుదేరినాము. వర్షం ఫుల్ వర్షము. ఇదంతా బయట పక్కన. అప్పటికే ఒక్కొక్క చినుకు రాలుతూ ఉన్నాయి, స్టార్ట్ అయింది. మేము వెళ్ళాము. వెళ్ళినా కానీ ఆ రేవంత్ రెడ్డి వీళ్ళు వచ్చారని చెప్పి అనేసి ఫుల్ క్రౌడ్ ఉండింది. ఇదిగోండి లోపలికి ఎంట్రన్స్. కానీ చాలా బాగుంది, నిజంగానే కాశ్మీర్లో ఉన్నట్లుగానే అనిపించింది. మొత్తం ఆ లుక్ వచ్చేలాగా పెట్టారు. చాలా బాగుంది. వెళ్ళండి ఎవరైనా వెళ్ళకుండా ఉంటే కనుక. వంద రూపాయలే టికెట్టు. వంద రూపాయలు అయినా కూడా కానీ చాలా అంటే చాలా బాగుంది. బయట ఇంత వేడి అనిపించినా లోపలికి వెళ్తే మటుకు చాలా అంటే చాలా కూల్గా అనిపించింది. మాకైతే భలే బాగా నచ్చింది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. కానీ వర్షం ఒకటి పడేసి ఆ వర్షం మూలంగా క్రౌడ్ ఎక్కువ ఉన్న దాని మూలంగా ఎక్కువసేపు ఉండలేకపోయాము. మేము వెళ్ళటమే ఆరింటికో ఆరున్నరకు బయలుదేరాము. లోపలంతా ఇట్లా ఉంటుంది. కానీ మొత్తం అంతా గ్లాస్ వేసినారు. మనకు లోపలికి వెళ్తాం కానీ అటుపక్కకి వెళ్ళటానికైతే లేదు. ఇదంతా డెకరేషన్ అంతా ఎంత బాగా చేసినారంటే నిజంగానే కాశ్మీర్కి వెళ్ళామన్న ఫీలింగ్ వస్తుంది. అంత బాగుంది, కూల్గా ఉండింది, చాలా చల్లదనంగా ఉండింది. ఇక్కడ కూడా ఫుల్ క్రౌడు. అయితే కాస్తే ఉంటుంది ప్లేస్, తిరిగేది ఎక్కువ ఉండదు. కానీ ఆ కొంచెం ప్లేస్ అయినా కూడా భలే ఉన్నింది చూడటానికైతే. జనాలు అయితే మామూలుగా రాలేదు. వేరే ప్రపంచంలోకి వెళ్ళినామా అన్నంత బాగా అనిపించింది. మనం ఉన్న కాసేపు ఐదు నిమిషాలు పది నిమిషాలు అయినా కానీ చాలా అందంగా ఉండింది. ఇదిగోండి మొత్తం అంతా ఇట్లనే ఉంది. ఇది లోపల పక్కన కాశ్మీర్ యాపిల్స్ కూడా ఉన్నాయి చూడండి. అలా అట్లా డెకరేషన్ చేసి పెట్టారు. మళ్ళీ లోపలికి వస్తేనేమో ఇది ఎగ్జిబిషను. అప్పటికే వర్షం కొంచెం బాగా పడిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.